శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీష్ల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, నా పేరు Triveni, మా ఊరు Kalyanadurgam. VEMANA జయంతి సందర్భంగా VEMANA పద్యాలు కాంటెస్ట్లో భాగంగా నాకు ఇవ్వబడినటువంటి పద్యం నిగూఢ తత్వార్థ బోధిని నుండి యాభై ఆరవ పద్యం. వాగు లడ్డు కట్టి వల్లకాడులు దున్ని మున్ను నడుచు త్రోవ ముండ్లు గొట్టి పైరు బెట్టునట్టి పాపులు గలరకో విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో మనస్సు గురించి చెప్పారు. మనస్సును దేనితో వర్ణించారు అన్న విషయం చెప్పారు. కాబట్టి మొట్టమొదట మనం మనస్సు అంటే ఏంటో తెలుసుకుందాం. దేవుడు నిర్మించిన ఈ నిర్మాణంలో ఇరవై ఐదు శరీర భాగాలు ఉన్నాయి. ఈ ఇరవై ఐదు శరీర భాగాలలో పది స్థూల భాగాలు, పదహైదు సూక్ష్మ భాగాలు ఉన్నాయి. ఈ పదహైదు సూక్ష్మ భాగాలలో మనస్సు ఒక భాగం. మనస్సు సాధారణంగా రెండు పనులు చేస్తూ ఉంటుంది. మనస్సు చేసే మొట్టమొదటి పని బయటి విషయాలు లోపలికి, లోపలి విషయాలు బయటికి చేరవేయటం. రెండవ పని మననం చేయడం లేదా గుర్తు చేయడం. మనస్సు చేరవేసే విషయాలను బుద్ధి గ్రహించడం, బుద్ధి గ్రహించిన వాటిని చిత్తం కర్మానుసారం నిర్ణయించడం, చిత్తం నిర్ణయించిన దాని ప్రకారం కార్యాలు జరగడం జరుగుతాయి. ఈ విధంగా మన శరీరంలో కార్యాలు జరుగుతాయి. ఎప్పుడైతే మనం మనస్సుని బంధిస్తామో మనస్సును అనుసరించి పనిచేసే అవయవాలన్నీ నిలిచిపోతాయి. ఈ విధానాన్ని భగవద్గీతలో బ్రహ్మయోగంగా చెప్పారు. ఇప్పుడు పద్యాన్ని వివరించుకున్నట్లయితే వాగు లడ్డు కట్టి వల్లకాడులు దున్ని అన్నారు. మన శరీరంలో ఆలోచనలు ఒకదాని తర్వాత ఒకటి ఎడతెరిపి లేకుండా ప్రవాహంలా వస్తూ ఉంటాయి. యోగ సాధనవరుడు ఈ విషయ ప్రవాహానికి కారణమైనటువంటి మనస్సును బంధిస్తాడు. కాబట్టి ఇక్కడ వాగు లడ్డు కట్టి అన్నారు. శ్మశానంలో ఎప్పటి శవం యొక్క అస్థికలో బయటపడి కనిపిస్తూ ఉంటాయి. ఇలా బయటపడినటువంటి ఎముకలు శవాలను గుర్తు చేసినట్లు మనస్సు కూడా ఎప్పుడెప్పుడో జరిగిపోయినటువంటి విషయాలను గుర్తు చేస్తూ ఉంటుంది. ఈ విషయాల జ్ఞప్తినే ఇక్కడ వల్లకాడుగా చెప్పారు. యోగి అయినటువంటి వాడు ఈ విషయాల జ్ఞప్తిని కూడా చే నిలిపివేస్తాడు. కాబట్టి ఇక్కడ వల్లకాడులు దున్ని అన్నారు. సాధారణంగా మనస్సు చెలిస్తూ ఉంటుంది. యోగి అయినటువంటి వాడు ఈ మార్గాన్ని నిలిపివేసి చెలించకుండా చేసుకుంటాడు. కాబట్టి ఇక్కడ మున్ను నడుచు త్రోవ ముళ్ళు గొట్టి అన్నారు. మనస్సును జయించి జ్ఞానము అనే బీజాన్ని శరీరంలో నాటి యోగము అనే పైరును యోగి పెట్టుచున్నాడు. కర్మలో ఉన్నటువంటి వ్యక్తి జ్ఞానం చేత ఇన్ని పనులు చేసి యోగిగా మారుచున్నాడు. కాబట్టి పైరు బెట్టునట్టి పాపులు అన్నారు. ఇక్కడ శరీరాన్ని భూమిగా పోల్చారు.
మనస్సును వాగుగా, వల్ల కాడుగా, నడుచు త్రోవగా వర్ణించారు. మనస్సును జయించడాన్ని వాగు లడ్డు కట్టి, మున్ను నడుచు త్రోవ ముండ్లు గొట్టి, వల్లకాడులు దున్ని అని చెప్పారు. ఇంకా చివరగా చెప్పుకుంటే విశ్వధాభిరామ వినురవేమ అన్నారు. విశ్వధ అంటే విశ్వమంతా ధరించిన పరమాత్మ అని, అభిరామ అంటే గొప్పదైన ఆత్మ అని, వినుర వేమ అంటే జీవాత్మ వినుము అని పద్యమక్టం యొక్క అర్థం. ఇక్కడ పరమాత్మ, ఆత్మ, జీవాత్మ అన్నారు. ఈ మూడు ఆత్మలనే భగవద్గీతలో క్షరుడు, అక్షరుడు, పురుషోత్తముడు అన్నారు. బైబిల్లో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అన్నారు. ఖురాన్లో తోలబడేవాడు, తోలేవాడు, సాక్షిభూతుడు అన్నారు. మొత్తం మీద ఈ మూడు గ్రంథాలలోనూ త్రైత సిద్ధాంతమే దాగి ఉంది. ఇంతటి జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.